హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అదే మీరు కూడా ఇంకా బాగోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను పిల్లల కోసం స్నాక్గా గోధుమ పిండితో చిప్స్ చేశానండి. అండ్ సేమ్ మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో కలుపుకుని పిండిని పెద్ద చపాతీలా చేసుకున్నాను. చేసుకుని పీసెస్లా కట్ చేసుకున్నానండి డైమండ్ షేప్లో. అండ్ నా దగ్గర ఉన్నది రేజర్ చాక్ అండి, అందుకే కొంచెం నాకు అక్కడక్కడ సరిగ్గా కట్ అవ్వలేదు. అదే నార్మల్ చాక్ అయితే మనకు స్మూత్గా బాగా కట్ అవుతాయి అనమాట. నేను షేప్లో కూడా డైమండ్ షేప్ తీసుకున్నాను, అది చిప్స్లా పిల్లలకి తినడానికి బాగుంటుందని. ఇంకా తీసుకుని అవన్నీ పీసెస్లా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకుని అవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నానండి. డీప్ ఫ్రై చేసుకున్నాక అవి అయితే మాత్రం చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చినాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అండ్ ఇంకో సజెషన్ ఏంటంటే, నా సజెషను, మీరు ఎప్పుడైనా ఆయిల్ డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమైనా చేసినప్పుడు మీరు ఆయిల్ తక్కువగానే తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిల్ తక్కువ తీసుకోవడం వల్ల అది ఎప్పుడైనా మిగిలినా కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా అప్పటికప్పుడు మనం వంటలో దేనికైనా వాడేసుకోవచ్చు అనమాట. అది ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉంచి వాడినా కానీ అంత మంచిది కాదండి, కదా కాదు కదండి హెల్త్కి. అందుకని మీరు ఎప్పుడైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే ఐటమ్స్ ఏమైనా కానీ తక్కువగా తీసుకోండి. ఎందుకంటే మనం చేసే దీంట్లో చిన్న చిన్న ఐటమ్సే కదండి, పెద్ద ఐటమ్స్ కంటారు ఎలాగా తప్పదు. మన ఇంట్లో అప్పటికప్పుడు చేసుకునే ఐటమ్స్ దేనికైనా కానీ ఆయిల్ కొంచెం తక్కువగా తీసుకుంటే అది మిగిలినా కానీ అంత ప్రాబ్లం అనిపిస్తుంది. ఎందుకంటే మన వంటలో వెంటనే వాడేయచ్చండి. ఇది నా సజెషన్ అనమాట. ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ ఇలా నేను ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుని ఇంకా చల్లారిన తర్వాత పిల్లలకి వచ్చాక సర్వ్ చేశాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ మన క్రిస్పీనెస్ కూడా బాగా వచ్చిందండి, మెత్తగా గట్రా ఎక్కడ రాలేదు. ఎందుకంటే నేను చేసుకోవడం పలచగానే చేసుకున్నాను. మరి మనం దలసరిగా చేసుకున్న మధ్యలో ఉడకకపోతే మెత్తగా ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కంటే అప్పటికప్పుడు అయిపోతేనే బెటర్ అండి. నేను పిల్లలకు కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గానే చేసి పెట్టాలనుకుంటాను. ఎందుకంటే బయట మనం తెచ్చినా కానీ ఎలా ఉంటాయో తెలియదండి ఆ ఆయిల్స్. అందుకే మన ఇంట్లో అప్పటికప్పుడు చేసుకుని పిల్లలకి ఫ్రెష్గా పెట్టుకుంటేనే బెటరు. అందుకే నేను ఏ స్నాక్స్ అయినా కానీ ఇంట్లోనే చేసి పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తానండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, మనకైతే పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.